ఉంటే చాలు మీరు ఏదైనా స్వింగ్ మెషిన్ తీసుకోవచ్చు. మా కాడ వన్ రూపీ ఇవ్వండి, మిగతా మీకు బజాజ్ ఫైనాన్స్ పైన చేసి ఇస్తాం. మీకు ఒకవేళ బజాజ్ ఫైనాన్స్ కార్డు ఉంటే, లేకుంటే కొత్త కార్డు కూడా కావాలంటే మీ దగ్గర ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఉంటే మేము కొత్త కార్డు కూడా మీకు బజాజ్ లో ఈఎంఐ ఫెసిలిటీలో కూడా ఇస్తాం. Oldest and first sewing machine shop of Hyderabad, Andhra, Telangana. Seventy five years నుంచి అరోరా స్వింగ్ మెషిన్ నడుస్తుంది. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. విత్ ఎక్స్పీరియన్స్ మంచి క్వాలిటీ ఇస్తాం. ఎప్పుడైనా మీకు సర్వీస్ the warranty ఉంటుంది. ఏ టు జెడ్ బ్రాండ్స్ దొరుకుతుంది. మల్టీ బ్రాండెడ్ షోరూమ్ మాది.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి స్వింగ్ మిషన్స్కి సంబంధించిన ఒక బెస్ట్ హోల్సేల్ షాప్ని అయితే తీసుకొచ్చినాను. ప్రతి ఒక్కరు రీసెర్చ్ చేస్తుంటారు, గూగుల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ప్రతి చోట రీసెర్చ్ చేస్తుంటారు. ఎక్కడ మనకు బడ్జెట్లో క్వాలిటీ ఉండే అండ్ ప్రతి ఒక్క బ్రాండ్ ఉండే స్టోర్ కావాలి అని చెప్పేసి రీసెర్చ్ అయితే చేస్తుంటారు. సో వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ షాప్ని తీసుకొచ్చినాను. అరోరా స్వింగ్ మిషన్స్ అని చెప్పేసి నయాపూల్లో ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే మిషన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఎప్పుడైతే మనము అఫ్జల్ గంజ్ బ్రిడ్జ్ క్రాస్ చేసి వస్తామో నయాపూల్ చౌరస్తా ఉంటుంది. నయాపూల్ చౌరస్తా నుండి టువర్డ్స్ మదీనా వెళ్తున్నప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో హోటల్ నయాబ్ అని చెప్పేసి ఉంటుంది. నయాబ్ పక్కనే మీకు అరోరా స్వింగ్ మిషన్స్ అనే షాప్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీకు ప్రతి ఒక్క బ్రాండ్స్ చూసుకున్నట్టయితే దీంట్లో టెన్ టు ట్వెల్వ్ బ్రాండ్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే స్పెషల్ ఆఫర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ సర్వీస్ అవైలబుల్గా ఉంటుంది, స్పేర్ పార్ట్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మెయిన్గా చూసుకున్నట్టయితే మీకు టెన్ టు ట్వెల్వ్ బ్రాండ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క మిషనరీ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ మిషన్ చూసుకున్నట్టయితే starting price only three thousand five hundred రూపీస్కే మీకు స్వింగ్ మిషన్ అనేది అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. అండ్ మీ రిలేటివ్స్లో ఇలాంటి మిషనరీస్ గురించి రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకైతే వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. So thank you for watching this video. Please subscribe our channel friend.
అందరికీ నమస్తే, welcome to Arora sewing machine, oldest and first sewing machine shop of Hyderabad, Andhra, తెలంగాణలో ఫస్ట్ స్వింగ్ మెషిన్ షాప్ మాది. అడ్రస్ వచ్చేసి చూడండి, మనది హోటల్ నయా అఫ్జల్గంజ్ బ్రిడ్జ్ దాటిన తర్వాత మదీనా బిల్డింగ్ పోయిన రోడ్, మీకు మెయిన్ రోడ్ లోనే ఫిఫ్టీన్ షాప్స్ తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో హోటల్ నయాబ్ ఉంటుంది. బాటా షోరూమ్ ఉంది, కుమార్ షర్ట్స్ ఉంది, మళ్ళీ దాని తర్వాత హోటల్ నయాబ్ ఉంది. హోటల్ పక్కకే left hand side Afzalgunj bridge cross చేసిన తర్వాత మాది మెయిన్ రోడ్ లో షాప్ ఉందండి. మీకు ఏ టు జెడ్ అన్ని స్వింగ్ మెషిన్ బ్రాండ్స్, అన్ని టైప్స్ ఆఫ్ మోడల్స్, దాని సేల్స్ కానీ సర్వీస్ కానీ పార్ట్స్ కానీ ఏ టు జెడ్ ఫెసిలిటీ మన దగ్గర ఉంటుంది. సింగిల్ పీస్ కొరియర్ కానీ మీకు వందల్లో machines కావాలన్నా మా దగ్గర రండి, మీకు ఏ టు జెడ్ మోడల్స్ చూపిస్తాం. ఇప్పుడు మన దగ్గర స్వింగ్ machines లో స్టార్టింగ్ అన్ని రకాలు చూపిస్తాను, ఎండ్ వరకు మీరు చూస్తూనే ఉండండి. ఈ మోడల్ చూడండి, మీకు with fibre base, with hand attachment. ఇప్పుడు మీకు దీనికి మోటార్ కావాలంటే మోటార్ ఫిట్ చేసి ఇస్తామండి. మీకు ఇట్లాంటిది స్టార్టింగ్ రేంజ్ అన్ని మా దగ్గర eight to ten brands, twelve brands ఉంటాయి. స్టార్టింగ్ రేంజ్ ఇట్లాంటిది machines three thousand five hundred అండి. ఇదిగోండి మన దగ్గర ఆశా రిజిస్టర్డ్ బ్రాండ్, ఇది కూడా ఐఎస్ఐ బ్రాండ్ ఉంటుంది. ఆశా ఉంది, ఇంకా విద్య ఉంది. ఏ టు జెడ్ మీకు మెషిన్ స్టాండ్ టేబుల్తో వస్తాయి. కావాలంటే స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి స్టాండ్ టేబుల్ తోటి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది. చాలా బ్రాండ్స్ ఉన్నాయి దీంట్లో, ఆశా, ఉషా, విద్య, ఎల్డర్, నిమ్రాజ్, చాలా బ్రాండ్స్ ఉన్నాయి మీకు. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. దీంట్లో around ten to twelve brands ఉన్నాయి చిన్న మెషిన్ లో. మీకు అన్ని బ్రాండ్స్ ఒక వీడియోలో కవర్ చేయలేం. A to Z models, simple tailor model కానీ లింక్ మోడల్ కానీ. ఫస్ట్ వచ్చేసి మా దగ్గర ఎంత వెరైటీ ఉంది మీకు ఒక వీడియోలో కవర్ చేయలేమండి. ఇప్పుడు బేసిక్ ఇది మీకు హ్యాండ్ టైప్ కానీ స్టాండ్ టేబుల్ టైప్ కావాలి చూపెట్టినాం కదా, ఇంకా మీకు రకాలు చూపిస్తూనే ఉంటాం చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మామూలు కుట్టు మెషిన్ లో కొంచెం హెవీ మోడల్ ఉంటుంది. ఇట్లాంటిది లింక్ మోడల్. మీకు లింక్ మోడల్లో కూడా ఎయిట్ టు టెన్ బ్రాండ్స్ ఉన్నాయి. ఇది డిస్ప్లే పీసెస్, మీకు ఎట్లా కావాలి అట్లా మోడల్స్ కూడా ఉన్నాయి. దీని తర్వాత మన సిస్టర్స్ కి అందరికి పీకో మెషిన్ కావాలంటే మామూలు కుట్టు మెషిన్ మీ దగ్గర ఉందంటే పీకో మెషిన్ హెడ్ ఒకటి తీసుకున్నా ఉన్న స్టాండ్ టేబుల్ కి వాడొచ్చు. మొత్తం సెట్ కావాలంటే మొత్తం సెట్ కూడా దొరుకుతుందండి. మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. విత్ ఎక్స్పీరియన్స్ మంచి క్వాలిటీ ఇస్తాం. ఎప్పుడైనా మీకు సర్వీస్ the warranty ఉంటుంది. చూడండి, ఇట్లాంటిది మీకు పీకో machines లో కూడా around eight to ten brands ఉన్నాయి. దక్ష, జుక్కి, మీకు ఉషా ఉంది, ఇంకా రాల్సన్ కావాలంటే రాల్సన్ ఉంటుంది. ఎల్డర్ మన సొంత బ్రాండ్ అండి, మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. దీని స్పెషాలిటీ ఏంటంటే మనకి స్టీల్ టెంపర్డ్ పార్ట్స్లో వస్తుంది ఇది ఎల్డర్. మనకి క్వాలిటీ కానీ ఫిట్టింగ్ ఫినిషింగ్ కానీ చూడండి డిఫరెంట్ ఉంటుంది. హెవీ క్వాలిటీ ప్రోడక్ట్ ఇది ఎల్డర్ బ్రాండ్. మీకు చాలా టెంపర్డ్ పార్ట్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా లాంగ్ లైఫ్ ఉంటుంది. దీంట్లో మనకి చైన్ టైప్, గేర్ టైప్ అన్ని టైప్స్ దొరుకుతుంది. మీకు ఏదైనా మోడల్ నచ్చిందంటే మన వీడియో నుంచి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్ చేయండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ టు నైన్ వరకు ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాల్ ఆ టైంలో చేయొచ్చు. వాట్సాప్ కావాలంటే కూడా వాట్సాప్ చేయండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాట్సాప్ అండి. బిజీ కౌంటర్ మాది. Sewing machines the oldest shop కాబట్టి. ఇప్పుడు మనం చూసినాం స్టార్టింగ్ లో first sewing machine simple model, దాని తర్వాత లింక్ మోడల్, దాని తర్వాత పీకో machines చూసినాం. ఏ టు జెడ్ ఎండ్ వరకు ఉండండి వీడియో. స్పెషల్ machines కూడా ఉన్నాయి మన కాడ, కానీ కొంచెం tailiring machines మన ఇంట్లో టైలరింగ్ కానీ బయట టైలరింగ్ ఫ్యాక్టరీస్ లో కానీ Indian type heavy duty machines. దీంట్లో కూడా టూ మోడల్స్ ఉంటాయి, రౌండ్ అండ్ స్క్వేర్. ఇట్లాంటిది ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, విద్యలో ఈ రెండు మోడల్స్ ఉన్నాయి. రౌండ్ మోడల్లో మీకు టీఏ వన్ అంటారు, స్క్వేర్ మోడల్లో నైంటీ ఫైవ్ టీ టెన్ అంటారు. రెండు మోడల్స్ ఉన్నాయి. దీంట్లో స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంది. దీంట్లో కూడా మన దగ్గర ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ బ్రాండ్స్ ఉన్నాయి. ఎల్డర్ ఉంది, విద్య ఉంది, ఉషా ఉంది, జుక్కి ఉంది, జాక్ ఉంది, షీలా ఉంది, రాల్సన్ ఉంది, మోనా ఉంది. ఏ టు జెడ్ బ్రాండ్స్ దొరుకుతుంది. మల్టీ బ్రాండెడ్ షోరూమ్ మాది. ఇదిగోండి ఎల్డర్ మళ్ళీ నంబర్ వన్ క్వాలిటీ, కమర్షియల్లో బెస్ట్ ఉషా, ఇంకా ఆశ, ఇది కూడా ఐఎస్ఐ రిజిస్టర్డ్ బ్రాండ్. ఇది జుక్కి, ఇంకా ఏ టు జెడ్ అన్ని బ్రాండ్స్ దొరుకుతుంది మీకు. ఒకవేళ కావాలంటే కొరియర్ సర్వీస్ కూడా ఉంది. మేము ఇక్కడ నుంచి ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, బెంగళూరు కానీ ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం. ఏ టు జెడ్ మీకు ఓవర్లాక్ machines కూడా దొరుకుతుంది మన దగ్గర, బ్యాక్ క్లోజింగ్ machines దొరుకుతుంది. ఇంకా spares, sales, service, parts, table, motor అన్ని దొరుకుతుందండి. మీ అందరికీ ఒక ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. ఇప్పుడు సీజన్ టైంలో అందరిది క్యాష్ క్రంచ్ ఉంటుంది. మీకు ఒకవేళ బజాజ్ ఫైనాన్స్ కార్డు ఉంటే, లేకుంటే కొత్త కార్డు కూడా కావాలంటే మీ దగ్గర ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఉంటే మేము కొత్త కార్డు కూడా మీకు బజాజ్ లో ఈఎంఐ ఫెసిలిటీలో కూడా ఇస్తాం. ఇక్కడ చూడండి, మన దగ్గర హౌస్ హోల్డ్ లో మల్టీ స్టిచ్చింగ్ machines ఉంటాయి. ఇక్కడ మన దగ్గర fourteen stitches, twenty one stitches, దీంట్లో కూడా చాలా టూ ఫేమస్ బ్రాండ్స్ ఎక్కువ నడుస్తుంది, ఉషా ఇంకా బ్రదర్. దీంట్లో ఉన్నాయి మా కాడ ఉషా, సింగ్, బ్రదర్ మూడు బ్రాండ్స్ ఉన్నాయి. కానీ మీకు ఎక్కువ ఫోర్టీన్ స్టిచెస్ ఉంది ఉషాది. మీకు విత్ వారంటీ వస్తుంది అన్ని ప్రొడక్ట్స్. ఇది యూజ్ అండ్ త్రో ఐటమ్స్ కాదండి. ఆన్లైన్లో చూసిన మోడల్స్ తోటి కంపేర్ చేయకూడదు. దాంతో మీకు ఇది వారంటీ ప్రొడక్ట్స్ ఇవి. మీకు ఆన్లైన్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్లో మామూలు కుట్టు మషిన్ వస్తుంది. అది ఇంత సైజ్ ఉంటుంది, ఇది ఇంత సైజ్ ఉంది. దీని పార్ట్స్ దొరుకుతుంది, సర్వీస్ ఉంటుంది, సేల్స్ ఉంటుంది, మీకు ఏ టు జెడ్ అవైలబిలిటీ కూడా ఉంది. దీంట్లో కూడా ట్వంటీ వన్ మోడల్స్ లో ఇంకో చాలా trending beautiful model Barbie model అని ఉంటుంది. చూడండి లుక్ ఎట్లా ఉంది machines the. మీకు దీంట్లో ఎక్సెల్ ఇంకా దీంట్లో చూడండి eleven thousand eleven thousand five hundred నుంచి స్టార్టింగ్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ వరకు ఏ టు జెడ్ మోడల్స్ ఉన్నాయి. దీంట్లో fourteen stitches, twenty one stitches, thirty five stitches, forty stitches, hundred and forty stitches వరకు ఉంటుంది బ్రదర్ బ్రాండ్ లో D S one three double zero అని. మీకు ఏ టు జెడ్ వాట్సాప్ లో హై అని పెట్టండి, కేటలాగ్ పెట్టండి, మీరు కేటలాగ్ లో అంత మోడల్స్ చూడొచ్చు. ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ కాల్ చేసుకోవచ్చు. ఆ టైమింగ్స్ ఉన్నాయి కదా, shop timings eleven to nine, eight thirty nine వరకు మీరు ఆ టైంలో మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మిగతా ఆడ్ టైమ్స్ లో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది పొద్దున్న కాల్ చేస్తున్నారు, చాలా లేట్ నైట్ కాల్ చేస్తున్నారు. ప్లీజ్ ఆ టైం కాల్ చేయకుండా మేము రెస్పాన్స్ అంటే ప్రాబ్లం వస్తుంది. వాట్సాప్ చేయండి, వాట్సాప్ మీకు ఎప్పుడైనా రెస్పాన్స్ ఇస్తామండి. చూస్తున్నారా, వన్ రూపీ వన్ రూపీ ఉంటే చాలు మీరు ఏదైనా స్వింగ్ మెషిన్ తీసుకోవచ్చు మా కాడ. Arora sewing machine, seventy five years old shop, A to Z. One రూపీలో ఎట్లా వస్తుంది అనుకుంటున్నారా? వన్ రూపీ ఇవ్వండి, మిగతా మీకు బజాజ్ ఫైనాన్స్ పైన చేసి ఇస్తాం. ఏ టు జెడ్ ఏదైనా స్వింగ్ మెషిన్ కానీ, స్వింగ్ మెషిన్ రిలేటెడ్ ఐటమ్స్ కానీ మన స్టోర్ లో ఏ ఐటమ్ తీసుకున్నా వన్ రూపీ ఉంటే మిగతా పేమెంట్ మీరు ఈఎంఐ మెల్లగా కట్టొచ్చు. మన స్టోర్ కి కాల్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వన్ రూపీ ఉంటే చాలు ఏ టు జెడ్ మీరు బుటీక్ సెటప్ చేయొచ్చు మన దగ్గర. మనది ఫ్యాక్టరీ సెటప్ కానీ బుటీక్ సెటప్ కానీ ఏ టు జెడ్ ఐటమ్స్ దానికి కూడా సంబంధించిన ఉన్నాయి. ఇట్లాంటిది ఇండస్ట్రియల్ machines జాక్ కానీ, ఉషా కానీ, మీకు దీంట్లో కూడా జుక్కి కానీ, ఫోర్ మ్యాకీ కానీ, ఫోర్ ఫైవ్ బ్రాండ్స్ దీంట్లో కూడా రన్నింగ్ మోడల్స్, రన్నింగ్ బ్రాండ్స్ ఇస్తామండి. రన్నింగ్ మోడల్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే నాన్ రన్నింగ్ మోడల్ మీరు పెద్ద పెద్ద బ్రాండ్ తీసుకున్నా, నాన్ రన్నింగ్ మోడల్ తీసుకున్నా దాని స్పేర్ పార్ట్స్ దొరకదు. మన దగ్గర ఏ టు జెడ్ ఎట్లా ఐటమ్ ఇస్తామంటే ఒక రిలేషన్ ఉండాలి కస్టమర్ తోటి.
వారంటీ ఉండాలి, ప్రోడక్ట్ the genuinity ఉండాలి. ఆ ట్రస్ట్ తోటి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడుస్తుంది. చూడండి, ఇట్లాంటిది కటింగ్ machines కానీ, ఇట్లాంటిది స్టీమ్ ఐరన్స్ కానీ, మీకు మ్యానిక్యూన్స్ కానీ, మొత్తం బుటీక్ సెటప్ కానీ, టైలరింగ్ సెంటర్స్ కానీ ఏ టు జెడ్ మన దగ్గర ఉన్నాయి. సేల్స్ ఉన్నాయి, సర్వీస్ ఉన్నాయి, స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. ఇది అంతా స్పేర్ పార్ట్స్ అండి. నీడల్స్ నుంచి మీకు థ్రెడ్స్ కానీ, మొత్తం బుటీక్ సెటప్ కానీ. జస్ట్ ఒక కాల్ వేయండి, వాట్సాప్ చేయండి, మనకి ఫాలో చేయండి, మన ఛానల్ కి కూడా సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఒకసారి సర్వీస్ ఛాన్స్ ఇవ్వండి. మన దగ్గర ఓన్లీ ఆఫ్టర్ సేల్ సర్వీస్ కూడా చాలా బాగుంటది. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అరోరా స్వింగ్ మెషిన్ నడుస్తుంది. ఇంకా మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా నడుస్తూనే ఉంటది. జెన్యున్ ప్రొడక్ట్స్ కావాలంటే మనకి కాల్ చేయండి. చీప్ క్వాలిటీ లో రేట్స్ లో పోయి ఒక థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి మళ్ళీ ఈ కాంప్రమైజ్ చేసి మళ్ళీ క్వాలిటీలో పెద్ద కాంప్రమైజ్ అవుతుంది. ఈ రోజు ఒక థౌసండ్ ఎక్కువ పెట్టినా మీకు లాంగ్ లైఫ్ ఐటమ్స్ ఇవి, యూజ్ అండ్ త్రో ఐటమ్స్ కాదు. అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే క్వాలిటీ తీసుకోండి, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది. చీప్ క్వాలిటీ పైన పోతే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. Thank you అండి.